శ్రీమాత్రే నమః. భోగి పండుగ అసలు కథను మనము ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా అందరికీ కూడా భోగి పండుగ శుభాకాంక్షలు. తెలుగు ప్రజలు జరుపుకునే అతిపెద్ద పండుగలలో ఒకటి మకర సంక్రాంతి. సూర్య భగవానుడు మకరంలోకి ప్రవేశించే ఈ సమయాన్ని మకర సంక్రాంతి అంటారు. ఈ పండుగకు ఒకరోజు ముందు భోగి పండుగను జరుపుకుంటాం. భోగి పండుగ నాడు తెల్లవారుజామునే లేచి ఇళ్ల ముందు చక్కగా భోగి మంటలు వెలిగిస్తాం. అలాగే సాయంత్రం చిన్న చిన్న పిల్లలకు భోగి పళ్ళు పోస్తాం. అసలు భోగి మంటలు ఎందుకు వెలిగిస్తారు? పిల్లలకు భోగి పళ్ళు పోయటం వెనుక ఉన్న రహస్యం ఏమిటి? మొట్టమొదటి భోగి పళ్ళు ఎవరు ఎవరికి పోశారు? భోగి పళ్ళు ఎవరు ఏ విధంగా పోయాలి? భోగి రోజు ఎలాంటి విధులను పాటించాలి అనే విషయాలన్నింటినీ కూడా ఇప్పుడు మనం పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువుకు భోగి పండుగ అత్యంత ప్రీతికరమైనది. గోదాదేవి ధనుర్మాసంలో నెల రోజుల పాటు చేసిన వ్రతానికి మెచ్చి స్వయంగా శ్రీమన్నారాయణుడే శ్రీరంగనాథుడై దివి నుండి భువికి తరలి వచ్చిన రోజు. ఆ జగజ్జనని జగన్నాయకుడిని చేరిన దినం కాబట్టి ఈ రోజుని భోగి అంటారు. భోగి అంటే భోగభాగ్యాలకు అనుభవించే రోజు. శ్రీరంగనాథ స్వామిలో గోదాదేవి విలీనమైనటువంటి రోజు కాబట్టి ఈ భోగాన్ని పొందినటువంటి దానికి సంకేతంగా ఈ భోగి పండుగను మనం జరుపుకుంటాం. దక్షిణాయానికి వీడుకోలు పలికి ఉత్తరాయణానికి ఉత్తరాయణానికి పుణ్యకాలానికి స్వాగతం పలికే ఈ రోజు భోగి పండుగ. దక్షిణాయనంలో ఎదుర్కొన్నటువంటి ఎదుర్కొన్నటువంటి కష్టాలు, సమస్యలను, బాధలను భోగి మంటల రూపంలో అగ్నిదేవుడికి సమర్పించి రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలను ప్రసాదించమంటూ వేసే మంటలను భోగి మంటలు అంటారు. భోగి రోజున తెల్లవారే నిద్రలేచి, అంటే మూడున్నర నాలుగు గంటల సమయంలో చక్కగా తలకు నూనె పట్టించి తల స్నానం చేయాలి. ఇలా చేసే స్నానం వలన మనలో ఉండే పీడను, దరిద్రాన్ని తొలగిస్తుంది. మంగళ స్నానాలు చేసిన పిదప భగవన్నామ స్మరణతో తగినన్ని కట్టెలతో, పిడకలతో భోగి మంటలు వేయాలి.
ఉత్తరాయణ పుణ్యకాలానికి స్వాగతం పలుకుతూ చక్కని ఐశ్వర్య సిద్ధి కోసం చేసే ఇటువంటి మంటలే భోగి మంటలు. ఈ భోగి మంటలు మన ఇంటి పీడను కూడా తొలగిస్తాయి.
వాళ్ళు ఎప్పుడో నాలుగున్నరకే వేసేసారు.
భోగి మంటలు అనేవి కేవలం చలి తీవ్రతను తప్పించుకునేందుకే కాదు, ఆరోగ్య ప్రయోజనాల కోసం కూడా వేస్తారు. సంక్రాంతి పండుగ సరిగ్గా నెల రోజుల ముందు ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఇంటి ముందు పెట్టినటువంటి గొబ్బెమ్మలను పిడకలుగా చేస్తారు. వాటిని భోగి మంటలలో వేస్తారు. వీటిని కాల్చడం వలన గాలి శుద్ధి అవుతుంది, సూక్ష్మ క్రిములు కూడా నశిస్తాయి. శ్వాసకోశాలకు సంబంధించిన అనేక రోగాలకు ఉపశాంతి లభిస్తుంది. ఈ భోగి మంటల్లో పిడకలతో పాటు రావి, మామిడి, ఔషధ చెట్ల కలపను కూడా వేస్తారు. దాంతోపాటు ఆవు నెయ్యిని కూడా పోస్తారు. మంటల్లో వీటన్నిటిని వేయడం వల్ల శక్తివంతమైనటువంటి గాలి విడుదలవుతుంది. అందుకే భోగి మంటలను ప్రతి పల్లెటూళ్లలో కూడా విధిగా వేస్తారు. అంతేకాదు, ఊళ్ళో ఉండే వారందరినీ కూడా ఒకే చోట చేర్చి ఐకమత్యంగా ఉండేలా చూడటంలో కూడా ఈ భోగి పండుగ ఎంతగానో ఉపయోగపడుతుంది. అగ్నిదేవుడి ఆరాధిస్తూ, వాయుదేవుణ్ణి పూజిస్తూ గౌరవం ఇస్తున్నట్లుగా భావిస్తాం. ఆ దేవుడికి మనం ఇలా భోగి మంటలు వేసి కృతజ్ఞతలు తెలుపుతాం. భోగి మంట అంతా చల్లారిన తరువాత కూడా భస్మాన్ని తీసి, అంటే బూడిద అనమాట, భస్మాన్ని తీసి నుదుటిన ధరించడం చాలా శుభప్రదం. ఇక భోగి రోజున ఇంటి ముందు కల్లాపి చల్లాలి. రంగురంగుల ముగ్గులు వేసి అందులో ఆవు పేడతో వేసిన గొబ్బిళ్ళు పెట్టాలి. గొబ్బిళ్ళు గోపికలకు ప్రతీక. ఇక ముగ్గు మధ్యలో పెట్టే గొబ్బెమ్మ గోదాదేవికి మరియు భూదేవికి ప్రతీక. ఇక ఈరోజు ఇంటి గుమ్మానికి మంగళ తోరణాలతో చక్కగా అలంకరించాలి. అంటే మామిడాకులతో అలంకరించాలి. గడపకు పసుపు కుంకుమలతో అలంకరించాలి. అలాగే ఈరోజు బెల్లం ఆవు పాలతో పులగం చేసి భగవంతుడికి నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేసి అర్చన చేయడం గొప్ప శ్రేయోదాయకం.
నువ్వులు అద్దినటువంటి సజ్జ రొట్టెలు కానీ అరిసెలు కానీ ఈరోజు భోజనంలో తప్పకుండా తినాలి. ఇక ఈరోజు గుమ్మడికాయ దానం చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయని అంటారు. ఇక భోగి రోజు సాయంత్రం వేళ భోగి పళ్ళ పేరుతో రేగి పళ్లను పిల్లల మీద పోస్తారు. ఈ భోగి పళ్ళ వెనుక ఉండేటువంటి ఆంతర్యాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. భోగి పళ్లను బద్రీ ఫలాలు అని కూడా అంటారు. ఒకనాడు శ్రీహరి పరమేశ్వరుడిని ప్రసన్నం చేసుకునేందుకై బద్రికావనంలో ఘోరమైన తపస్సు చేస్తాడు. తపస్సుకు మెచ్చినటువంటి పరమేశ్వరుడు ప్రత్యక్షమై శ్రీహరికి వరాన్ని ప్రసాదిస్తాడు. దాంతో ముక్కోటి దేవతలు కూడా శ్రీహరిని బద్రికా ఫలాలతో అనగా రేగు పళ్లతో అభిషేకిస్తారు. పద్నాలుగు భువన భండారాలకు పద్నాలుగు భువన భండాలకు కూడా తనలో దాచుకున్నటువంటి అఖిలాండ బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ మహావిష్ణువు ఎంతో సంతోషించి ఆ సమయంలో ఒక చిన్న పాపలాగా, ఒక చిన్న పిల్లాడిలాగా మురిసిపోతాడట. అప్పటి నుండి రేగి పళ్ళు భోగి పళ్ళుగా మారిపోయాయి. ఇదంతా కూడా భోగి రోజునే జరిగింది. కాబట్టి చిన్న పిల్లలకు ఈ విధంగా భోగి పళ్ళు పోసేటటువంటి ఆనవాయితీ వచ్చింది. ఇక మరో కథన ప్రకారం సాక్షాత్తు ఆ నారాయణుడే ఈ బదిరీ వృక్షం వద్ద ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని ఆ ఫలాలను తింటూ తపస్సు సాగించాడని, వారి తలల మీద దేవతలు బదిరీ ఫలాలను కురిపించారని చెప్పబడింది. ఆ యొక్క సంఘటనను ప్రత్యేకంగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పళ్లను పోసి ఈ విధమైనటువంటి సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ వచ్చారు. ఈ విధంగా చేయటం వలన ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు లభించి ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని పిల్లలకు భోగి పళ్ళు పోస్తారు. ఇక భోగి పళ్ళు చిన్నపిల్లల తలపై పోయడం వలన శ్రీహరి దివ్య ఆశీస్సులు కూడా లభిస్తాయి. చెడు దృష్టి తొలగిపోతుంది. తలపై భాగంలో బ్రహ్మనాడి ఉంటుంది. భోగి పళ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లలకు జ్ఞానం పెరుగుతుంది. చిన్న పిల్లలకు బ్రహ్మరంధ్రంపై పలుచని పొర ఉంటుంది. రేగి పండు పై పొర కూడా పలుచగా ఉంటుంది. ఈ రేగి పళ్లను రోగనిరోధక శక్తిని ఇచ్చేటటువంటి పోషక విలువలు కూడా అధికంగా ఉన్నాయి ఈ రేగు పళ్ళల్లో.
భోగి పళ్లను పోసే సమయంలో రేగి పండ్ల నుంచి వచ్చే వాయువు పిల్లల తలపైన బ్రహ్మరంధ్రానికి గొప్ప శక్తిని ఇస్తుంది. ఎటువంటి పరిస్థితులలోనైనా ఎదుర్కొనేటువంటి శక్తి పిల్లలకు రావాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ రేగి పళ్లను పోస్తారు. ఇక పిల్లలకు భోగి పళ్ళు పోసే ముందు చిన్ని కృష్ణుడిని లేదా చిన్న కృష్ణుడి పటాన్ని కానీ విగ్రహాన్ని కానీ చక్కగా అలంకరించుకుని సిద్ధం చేసుకోవాలి. ఆ తరువాత భోగి పళ్లను సిద్ధం చేసుకోవాలి. భోగి పళ్లలో ఏమేమి కలపాలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా సరైనటువంటి మోతాదులో భోగి పళ్లను అనగా రేగి పళ్లను తీసుకోవాలి. కొన్ని ప్రాంతాలలో శనగలు కూడా రేగి పళ్లలో కలిపి పోస్తారు. శనగలు కలపాలి అనుకునేవారు ముందుగానే రెండు మూడు గంటల ముందు శనగలను బాగా నానబెట్టుకుని రేగు పళ్లను శనగలను కలుపుకోవాలి. అలాగే చిల్లర నాణాలను కూడా అందులో కలపాలి. అలాగే చెరుకు ముక్కలను కూడా చిన్న చిన్న ముక్కలుగా వేసి వేయాలి. చెరుకు ముక్కలతో పాటు బంతి లేదా చామంతి పూల రెక్కలను కూడా కలిపి ఉంచుకోవాలి. ఇక అన్నిటిని కూడా ఒక పళ్ళెంలో వేసుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. ముందుగా భోగి పళ్ళు పోసే పిల్లలకు తలస్నానం చేయించి కొత్త బట్టలు వేయాలి. నుదుటిన కుంకుమ బొట్టు పెట్టి దేవుడికి దండం పెట్టించాలి. తరువాత పిల్లలను తూర్పు ముఖంగా పీట గాని కుర్చీ గాని వేసి కూర్చోబెట్టాలి. ఇప్పుడు ముందుగా పిల్లలకు భోగి పళ్ళు పోసే ముందు కృష్ణుని విగ్రహాన్ని కానీ ఫోటోను కానీ అలంకరించి ముందుగా దీపం వెలిగించి కృష్ణుడికి హారతి పట్టాలి. ఆ తరువాత పిల్లలకు ఆ హారతి అద్దాలి. శ్రీకృష్ణునికి భోగి పళ్లను అభిషేకంలాగా పోస్తూ పోయాలి. స్వామివారి మీద భోగి పళ్ళు వేసిన తరువాత పిల్లలపై కూడా భోగి పళ్ళు వేయాలి. ముందుగా తల్లి పిల్లలకు కుంకుమ గంధం ఇచ్చి చేతి నిండా భోగి పళ్ళు తీసుకొని మూడుసార్లు సవ్య దిశగా, ఆ తరువాత అపసవ్య దిశగా తిప్పుతూ అంటే దిష్టి తిప్పినట్టుగా పోయాలి. ఆ తరువాత అక్షంతలు వేసి హారతి కూడా ఇవ్వాలి. భోగిపళ్ళు పోసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించాలి. ఇలా ఆ మంత్రం జపిస్తూ మిగిలిన వారందరూ కూడా పిల్లల మీద భోగిపళ్ళు వేయాలి. పెద్ద ముత్తైదువులను పిలిచి పిల్లలకు భోగిపళ్ళు పోయించాలి. పిల్లలను ఆశీర్వదిస్తూ పిల్లలకు ఆ భోగిపళ్ళు ఎవరైనా పోయవచ్చు. ఇంటికి వచ్చినటువంటి ముత్తైదువులకు తాంబూలాలు ఇచ్చి పంపాలి. దిష్టి తీసినటువంటి ఆ పళ్లను ఎవరూ తినకూడదు. ఆ పళ్లను ఎవరు లేని చోట కానీ ప్రవహించే నీటిలో కానీ వేయాలి. అందులో వేసిన నాణాలను పేదవారికి పంచాలి. మొదటిసారి పిల్లలకు భోగిపళ్ళు పోస్తున్నట్లయితే ఆ పిల్లల వయసు బేసి సంఖ్యలో ఉండాలి. ఇది ఆనవాయితీ లేని వారు కూడా చక్కగా పోసుకోవచ్చు. బేసి సంఖ్య అంటే మూడు, ఐదు, ఒకటో సంవత్సరమైనా పోసుకోవచ్చు. ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది సంవత్సరాల లోపు ఎప్పుడైనా పోసుకోవచ్చు. సం సంతాన ప్రాప్తికై నూతన దంపతులు చిన్ని కృష్ణుడికి ఈ భోగి పళ్ళు పోసి పూజ చేసి సంతానం ఇవ్వమని ప్రాసి ప్రార్థిస్తుంటారు. అలా చేయటం వలన శ్రీమన్నారాయణుడి అనుగ్రహం లభిస్తుంది అని విశ్వాసం. పిల్లలకు భోగి పళ్ళు పేరుతో రేగి పళ్లను ఎందుకు పోస్తారంటే, రేగి పండును అర్కఫలం అని కూడా అంటారు. అర్కుడు అంటే సూర్యుడు. సూర్యుడు మరుసటి రోజు నుండి ఉత్తరా ఉత్తరాయణం వైపు మళ్ళుతాడు. అందుకే ఆ సూర్య భగవానుడి కరుణా కటాక్షాలు పిల్లలపై ఉండాలనే ఉద్దేశంతో పిల్లలకు భోగిపళ్ళు పోస్తారు. రేగుపళ్ళతో పాటు బంతిపూల రెక్కలను కూడా వాడటం వల్ల పిల్లల చుట్టుపక్కల ఉండే క్రిములు కూడా నశిస్తాయి. ఎందుకంటే బంతిపూలకు ఉన్నటువంటి ప్రాథమిక లక్షణం క్రిములను చంపేయడం. చర్మ సంబంధమైన వ్యాధుల నుండి కూడా ఉపశమనం కలిగించే లక్షణంతో బంతి ఉంటుంది. ముఖ్యంగా రేగిపండు సూర్యకిరణాల